ఎప్పటికైనా కానీ ఇంత కష్టపడుతున్నందుకు ఉమాకైతే ఇదిగో ఇంత చిన్న ఇల్లు చాలండి, కనపడుతుందా? ఇంత చిన్న ఇల్లు ఒకటైతే కట్టుకొని మేము కూడా ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది. దీనికి మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నమ్మి మన కోసం వచ్చినప్పుడు ఎల్లకాలం కష్టపడలేం కదా, కష్టపెట్టలేం కదా. వయసు ఉన్నంతకాలం కష్టపడతాం, వయసు దగ్గర పడ్డప్పుడన్నా ఏదో ఒక ప్రశాంతమైన జీవితాన్ని అనేది నమ్మి వచ్చినందుకు మనం ఏర్పాటు చేయాలా. నా ప్రయత్నం అదే, నా ప్రయత్నం అదే. నేను ఎంతలా కష్టపడి చివరి ఆఖరికి వచ్చేసరికి, అంటే మన చివరి మజిలీ అంటూ ఒక ప్రశాంతంగా జీవితాన్ని సాగించాలనుకునే టైంకు ఎంత ఇల్లు నేను నా తరపు నుంచి మీ తరపు నుంచి ఉమాకి గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు మీరు? కింద కామెంట్ అయితే చేయండి. లాగ్ కంటిన్యూ అవుతుంది. హలో అండి, హాయ్ అందరికి నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే నేను చేసిన వర్క్లు చూడండి, ఇవి ఈ వర్కులు చేశాను. ఇప్పుడైతే కిరాయిలు తిరగలేక ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ ఇల్లు తీసుకుందామని అయితే నేనైతే డిసైడ్ అయ్యాను. ఇదే విషయం ఉమాకి చెప్దామని మాట్లాడదామని అనుకుంటున్నాను. చూడండి, సెక్యూరిటీ పరంగా బాగుంది. వెనక బ్యాక్ సైడ్ మొత్తం ఖాళీ ప్లేసు. మనకు వచ్చేసి ఇల్లు అయితే చిన్నదేనండి, చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. నేను తీసుకుందామని అనుకుంటున్నాను. ఉమా ఏమంటుందో నాకైతే తెలియదు, ఎట్లా రియాక్ట్ అవుతుందో కూడా తెలియదు. ఏం చెప్పాలా, ఎన్ని రోజులని కిరాయిలు తిరగాలి మీరే చెప్పండి ఫ్రెండ్స్. మనకంటూ ఏదైనా ఒక సొంత గూడు ఉండాలా అనే విషయం అయితే ఇంకా నాకు అర్థమవుతుంది. ఎన్ని ఇళ్ళకి ఎన్ని కిరాయిలు తిరిగినా సరే మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. తీసుకుందాం, కష్టమో నష్టమో మనకంటూ ఒకటి ఉంటుంది అని నేనైతే డిసైడ్ అయ్యాను. ఇదే విషయం ఉమాకి చెప్తాను. కానీ దీంట్లో కూడా లాస్ట్కి వచ్చి ఒక ట్విస్ట్ ఉంది, అది వీడియో ఎండ్లో అయితే మాత్రం చెప్తాను. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్ నేనైతే ఇంక ఈ కిరాయి ఇల్లు ఈ పాటలు పడలేక మొత్తానికైతే ఒక ఇల్లు అయితే చూశాను. ఉమాకి నచ్చిందంటే దాన్ని అయితే తీసుకుందాం అని అనుకుంటున్నాను. అడుగుదాం ఉమాని ఏమంటుందో. ఓయ్, ఈ కిరాయి ఇల్లు ఇవన్నీ కాకుండా ఏంది ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నా, చూసా కూడా. ఏం మాట్లాడు?
ఉం?
కొత్త ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నా.
డబ్బులు ఆడి
అసలు ఇల్లు చూసి ఏంది అని అనుకుంటా, డబ్బులు అడిగానంటే ఏంది, డబ్బుల విషయం కాదు కానీ
డబ్బులు
యూట్యూబ్ నుంచి వస్తలేదురా.
ఏంది ఇల్లు కట్టి డబ్బులు వచ్చినాయి యూట్యూబ్లో?
వస్తాయి అవే, ముందైతే మొదలు పెడితే కదా.
జోకులు చేసిన వారి చాలు కానీ ఇల్లు కట్టి ఇల్లు కొనే సీన్ ఉంటే తిప్పలేదు
నువ్వేమంటావు?
నేను నమ్మను, నేను నమ్మను.
చూపించమంటావా ఇల్లు?
ఇది తాళం ఏం చేయాలి?
తాళం ఉంచు.
ఒకరు ప్లేట్ షింకులు వేసిరా పో, సరే కానీ జోకులు చేసిన వారి.
లేట్ అయితే షింకులు వేసిన నమ్మట్లేదు కాబట్టి వీడియో తీసుకొని వచ్చాను. వీడియో టీవీలో వేసి చూపిస్తారండి.
మళ్ళీ సామాన్ అన్నీ ఎట్ట మోసుకెళ్ళాలి, ఎట్ట సర్దుకోవాలని నాకు ఇప్పుడు నుంచి ఆలోచన పడుతుంటే కొత్త ఇల్లు కొన్నాడు, కొత్త ఇల్లు ఫ్యాంక్ చేస్తున్నాడు మా ఆయన.
నేను కొన్నానని చెబుతున్నా, కొనుక్కుందాము, మాట్లాడినా చూసినా అని చెబుతున్నా.
ఎంత?
కొనుక్కుందామా? డబ్బులు కావాలిగా.
ఫస్ట్ చూస్తే కదా నీకు ఏమైనా నచ్చితే తర్వాత ఏదైనా మాట్లాడుకుంటాం విషయం.
ఎంత చదువుతున్నారు?
లోన్ ఉంది.
ఎంత చదువుతున్నారు? ఎంత
అసలు నువ్వు ఇల్లు చూస్తానంటే కదా నీకు ఎంత అయిందని విషయాలు చెప్పేది.
లోన్ ఉందంటే వన్ లోన్లాగా అట్లా అల్లాడుతున్నా కానీ మళ్ళీ కొత్త లోన్లు నీకు.
ఓ చెప్తే నమ్మట్లేదు కదా నువ్వు. ఏంది వీడియో తీసుకొని కూడా ఇచ్చాను, కావాలంటే చూడు. బాగుంది అనుకుంటే రమ్మన్నారు. ఎందుకంటే ఆ ఏరియాలో నేను దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, మనకు తెలిసిన వాళ్ళే. సరే మేస్త్రి ఒకసారి నీకైతే ఫస్ట్ అయితే చూసుకోండి అని చెప్పారు. నువ్వు నమ్ముతావో లేదని చెప్పేసి వీడియో కూడా తీసిన, ప్లే చేస్తా చూడు.
అదా.
ఫస్ట్ ఎంట్రన్స్ రావడంతోనే కిచెను, కిచెన్ వల్ల చిన్న హాలు, ఒక చిన్న ఫ్యామిలీకి అయితే నీట్గా సరిపోతుందండి. ఇది వచ్చేసి పూజ రూము, ఒక బెడ్రూము, బెడ్రూమ్లోకి వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. ఇది మన పెద్దవాళ్ళకి. అట్లానే అట్లానే ఇది వచ్చేసి ఒక చిన్న బెడ్రూము, పిల్లలకి వచ్చేసి అటాచ్డ్ బాత్రూము సరిపోతుంది. ఏమంటావు మరి? ఏమంటావు?
ఇల్లు కొంటున్నా అంటే నమ్మబుద్ధి కావట్లే నాకు. అయినా అదేం రెడీ కాలేదుగా.
ప్లీజ్ మా
అబ్బా కొనుక్కున్న దాన్ని కూడా కెమెరా తీస్తావు ఎందుకు? సర్లేదు ఎవరు
రెడీ అయితే వాళ్ళు రమ్మన్నారు, మాట్లాడుకుందామని అన్నారు. నువ్వు జోక్ అనుకో, సీరియస్ అనుకో, ఇంటి విషయంలో నేనైతే జోక్ ఏం చెప్పట్లేదు నీకు. నువ్వేమనుకున్నావు చెప్తే దాన్ని బట్టి ప్రొసీడ్ అవుదాం.
నాకు నమ్మబుద్ధి కావట్లే. ఒక నిమిషం ఆగు. నాకు నాకు నమ్మబుద్ధి కావట్లేదే. మన కాడ డబ్బులు ఏడుంది ఇప్పుడు కొనుక్కోవడానికి?
నేను డబ్బులు అని చెబుతున్నా, నా లోన్ అని చెప్తుంటే
అయినా అసలు అది ఏం కాలేదుగా.
అది ఎంతసేపు అవుతుంది? ఆల్మోస్ట్ ఇప్పుడు దగ్గర పడిపోయింది.
నాకు తెలిసి ఎవరో కట్టుకుంటున్న నీళ్ళు తెచ్చి వీడియో తీసుకొచ్చి చూపిస్తావు.
ఎవరో కట్టుకుని వీళ్ళు వీడియోలు తీనిస్తారా? కట్టి అమ్మే పర్పసే, ఎవరో కట్టుకుంటుంది కాదు, కట్టుకుంటున్నారు వాళ్ళు. ఏంది కట్టుకున్న తర్వాత సేల్ చేస్తారు. ఇప్పుడు నేను ఆ లైన్లో మొత్తం అవే, నీకు కావాలని చూపిస్తా. ఎన్ని బిల్డింగ్లు ఆ లైన్లో చూపిస్తాను నాకు ఆ క్లిప్ కూడా. బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
అబ్బా
ఈరోజు అయితే నేను చేసిన వర్క్లు బాగా చూడండి.
ఈ అంతకుముందు నువ్వు చేసినాయే కదా బిల్డింగ్లు.
సౌండ్ తగ్గియాలి. అదిగో నమ్మట్లేదుగా నువ్వు. ఇప్పుడు చూడు, అది వెనక బ్యాక్ సైడ్ అక్కడి నుంచి లాస్ట్ ఇక్కడ దాకా.
అవి అంతకుముందు నువ్వు కట్టినయే కదా, నువ్వు బండపరిచినయ్యే.
నేను చెప్తుంది ఏంటి, అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం మా ఏరియా మొత్తం నేను చేసిందే. ఇప్పుడు ఇది ఈ ఇల్లు నేను చెప్తుంది, నువ్వేమంటావు?
ఉంది మన కాడ అన్ని డబ్బులు అడిగి అంటున్నా.
అవన్నీ ఇప్పుడు వాళ్ళు డబ్బులుండి కదా కట్టినవి కాదు, కొనుక్కునేవి కాదు. ఏంది ఇంత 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 అని లోన్లు పెట్టుకుంటారు.
లోన్లు పెట్టుకుంటారు కరెక్ట్ గా, మనకు లోన్ ఇస్తారా అని
ట్రై చేస్తే కదా.
ఇటు.
అయ్యో బిల్డింగ్ చూడు పొజిషన్ ఎట్లా ఉందో.
నువ్వు చెబుతుంది బాగానే ఉంది కానీ లోన్ అంటే ఎంత ఉంటది, నెలకి ఎంత కట్టుడా ఏం తెలియకుండా అట్టా.
నువ్వు వచ్చి ఫస్ట్ ఇల్లు చూసుకొని
మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఉన్నట్లు అదొక భారం అవదా మనకి?
మరి ఎన్ని ఇల్లు అని తిరుగుతావు ఊరుకోరక కిరాయి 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 అని.
సొంత ఇల్లు అంటే ఇష్టం లేకుండా ఎవరు ఉండరు కానీ డబ్బులు లేవు కదా ఎట్లా అని.
ఏం చేద్దాం అంటావు? ఒకసారి పోయి చూసేద్దాం పా అంటే ఏం చేద్దాం అంటావు, అదంటావు ఇదంటావు.
ఇప్పుడు చూసి వచ్చి నాకేం చేయాలి అది చెప్పు ఫస్ట్.
వెనక చూడు మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది మొత్తం ప్లేస్. అది వెనక మొత్తం ఖాళీ, మొత్తం మంచి పొలాలు. ఇటు బ్యాక్ సైడ్ మొత్తం మనకు భయం లేకుండా మొత్తం ఏ నుంచి ఆడ దాకా మొత్తం లైన్
అందులో ఉంటున్నారు ఎవరన్నా?
అంది ఫుల్. అది వెనక కారు కనపడతలేదా? ఇది ఈ ఇంటి మీద ఏం కనపడతలేదా నీకు? మళ్ళీ ఇదిగో ఈ ఇంటి ముంగల సెక్యూరిటీ సీసీ కెమెరా కూడా లైన్లోకి ఎవరు వచ్చినా కూడా మొత్తం.
వాటికి ఆపోజిట్లో ఉందా ఇల్లు?
లాస్ట్ ఇంటికి ఆపోజిట్లో ఇల్లు ఇప్పుడు ఇది.
ఈ లైన్ మొత్తం పడతాయి ఇక మళ్ళీ.
పడతాయి
అలా ఆ బిల్డింగ్ పక్కన పడతాయి అన్నీ.
పడతాయి పడతాయి. ఆ స్తంభం ఉందా? స్తంభం కనపడిందా? ఆ స్తంభం కాడి సీసీ కెమెరా. ఎవరు వచ్చినా అట్టిగానే అర్థమవుతుంది.
బాగుంది.
బాగానే ఉంది కానీ నువ్వు చెప్పేది నిజమేనా? నాకు నమ్మబుద్ధి కావట్లా. నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
నమ్మకపోతే నేను చేసేది ఏం లేదు. ఇంక నీ ఇష్టం, నమ్ము నమ్మపో. రమ్మన్నారు, వచ్చిన ఛాన్స్ బాగొట్టుకునేది ఉంటే నమ్మబాక. సరే పోదాంపా, ఏదైతే అదైంది, మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం.
ఇదే ఏం చేయాలి?
మాట్లాడుకోవడం పెద్ద విషయం కాదు, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? ఇప్పుడే ఈఎంఐలు కట్టలేదు వస్తున్నాము, మళ్ళీ ఇది ఒక లోన్ తీసుకున్న ఈఎంఐ కట్టాలి కదా అంటున్నా.
లోన్ తీసుకున్నట్టు యూట్యూబ్ డబ్బులు వస్తలా, రెండు ఛానళ్ళు ఉన్నాయి, ఏదో ఒకటి సెట్ చేసుకున్నాం అంటే.
ఏంది నీకు యూట్యూబ్లో ఇల్లు కొని అంత డబ్బులు వస్తే బాగానే ఉంటది, ఎందుకే జనాలు అనుకునేదానికి నువ్వు ఇరుడ్డంగా చేసేదానికి సరిపోతుంది. ఆ నిజమే అనుకుంటారు.
సరే,
నిన్నగాక మొన్న యూట్యూబ్ పెట్టారు, ఎంతలోకి ఇల్లు కొన్నారు
ఎప్పుడు పెడితేనేమి అంత ఇంత వస్తున్నాయి కదా. నెలకైనా పెద్ద కిస్తీలు ఉంటాయి అనుకుంటున్నావు ఏంది?
ఎంత ఉంటుంది చెప్పు?
నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఉంటుంది.
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు అన్నట్టు చెప్పు కదా.
సరే నీ ఇష్టమైతే. నువ్వు కానీ చూసావనుకో సాయి, ఏంది ఇంక నాకు ఆ ఇల్లు కావాలని కాల్ చేస్తావు.
నాకు
ఏంది
ఏ ఇల్లు?
ఇప్పుడు అదిగో ఆ ఇల్లు మంచిగా అసలు మొత్తం టోటల్గా బాగుంటుంది. వెనక నువ్వు వాడుకోవడానికి సూపర్ ప్లేసు, మంచి ఇల్లు చేసుకొస్తుంటే నమ్మలేకపోతున్నారు.
నేను నమ్మలేని అంటలేదు,
పా చూపిస్తా.
చూపిస్తా పని కావాలని చూపిస్తారండి ఎవరైనా రండి.
చూస్తాం వస్తానే. కాకపోతే నువ్వు తర్వాత ముందు జరిగే పరిస్థితి చెప్పు నాకు.
వాళ్ళు చెప్పని నేను ఎందుకు పోతా చెప్పు, నువ్వే చెప్పు. వాళ్ళు చెప్పని విషయం నేను ఆడి వాడి దాకా ఎందుకు పోతా పొద్దు పొద్దున్నే?
ఏమైనా పని చెప్పుంటారు ఎల్లుంటావు, పని చెప్పుంటారు ఎల్లుంటావు.
పని చెప్పడానికి అంత పొద్దు ఆ సగం ఇల్లుకి నాకు చెప్తారా? సగమైన ఇల్లుకి నాకు పని చెప్తారా? చెప్పరు కదా. చెప్తారనుకుంటున్నావా సగమైన ఇల్లుకి? ఇది నమ్మకం ఉండి ఏంది సరే ఏదైతే అదైంది తీసుకుందాం పని వచ్చేది ఉంటే రెడీ అవ్వు. ఏంది లేదు నువ్వు చెప్పే నేను నమ్మను అంటే ఇంక అట్నే ఉండు.
వంద.
నమ్మని ఎందుకు నమ్మనులే కానీ కాదు కొద్దిగా చేతిలో డబ్బులు లేకుండా ఇల్లు కొంటామంటే అది సాధ్యమైన పని కాదు.
యూట్యూబ్ నమ్ముకొని ఇల్లు కట్టుకో కొనుక్కునే వాళ్ళు లేరా?
ఉన్నారు, మనం ఇంకా ఆడదాకా రాలేదు కదా,
ఏడదాకా వచ్చావు?
మనం ఇప్పుడే ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం. ఒక ఒక హండ్రెడ్లో ఒక టెన్ పర్సెంట్ అంతే.
సరే నీ సరే నీ ఇష్టం. ఇదండి పరిస్థితి. ఇల్లు కొందాము నేను ఆయన మాట్లాడాను, తీసుకొచ్చాను, వీడియో కూడా తీసుకొచ్చా ఆశగా. మొత్తానికే నమ్మట్లేదు.
ఏ ఇల్లు?
ఇదా అదా.
మీరైనా చెప్పండి కామెంట్లో.
జోకా నిజమా? అమ్మా జోకా నిజమా నువ్వు చెప్పు.
జోకా నిజం? ఇంటి విషయంలో జోకులు నిజాలు చెప్తారా? సీరియస్లు నువ్వు చెప్పు. ఇంటి విషయంలో పడుతున్న బాధ ఏంది? మళ్ళీ దీంట్లో జోకులు, దీంట్లో సీరియస్లు దీంట్లో ఉంటాయా?
సరే, నువ్వు ఎంత స్ట్రాంగ్గా చెబుతున్నావు అంటే నాకు నమ్మక తప్పట్లేదు. చూపిద్దు బాగా పదంపా, రెడీ అయ్యి రావాలనా?
పాండి చూపిస్తా.
ఇంటి తాను వచ్చారు, ఇంటి తాను వచ్చారు.
ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇల్లు తీసుకుంటున్నాడంట. అది నిజమా కాదా వెళ్ళి తెలుసుకుందామండి. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పనిచేసే వర్క్ దగ్గరికి వచ్చిన తమ్మేలకి ఒక ఫోటో అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ వర్క్ అంటే వర్క్ చేస్తున్నాను కాదు, ఈ ఇల్లు నేనే కొనబోతున్నా అని ఉమాకైతే ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. మీరు ఎంతమంది అనుకుంటారు? నమ్ముతుందా నమ్మదా అనేది కామెంట్ చేయండి. బాగున్నామండి. ఈరోజు అయితే నేను చేసిన వర్క్లు చూడండి. ఇవి ఈ వర్కులు చేశాను. ఆ వర్కులు చేసినందుకు మనకు మళ్ళీ వచ్చేసి ఈ వర్క్ అయితే ఇచ్చారు. ఈ వర్క్ అయితే మాట్లాడుకోవడానికి వచ్చాను. అట్లానే మన బ్యాక్గ్రౌండ్ ఉండే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం. ఒక రేట్ అయితే చెప్పాను. మేస్త్రి గారు అయితే ఇంకా రాలేదు, వచ్చి నాకు మాట్లాడుకుంటాను. ఎప్పటికైనా కానీ ఇంత కష్టపడుతున్నందుకు ఉమాకైతే ఇదిగో ఇంత చిన్న ఇల్లు చాలండి, కనపడుతుందా? ఇంత చిన్న ఇల్లు ఒకటైతే కట్టుకొని మేము కూడా ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది. దీనికి మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నమ్మి మన కోసం వచ్చినప్పుడు ఎల్లకాలం కష్టపడలేం కదా, కష్టపెట్టలేం కదా. వయసు ఉన్నంత కాలం కష్టపడతాం, వయసు దగ్గర పడ్డప్పుడన్నా ఏదో ప్రశాంతమైన జీవితాన్ని అనేది నమ్మి వచ్చినందుకు మనం ఏర్పాటు చేయాలా. నా ప్రయత్నం అదే. నేను ఎంతలా కష్టపడి చివరి ఆఖరికి వచ్చేసరికి, అంటే మన చివరి మజిలీ అంటూ ఒక ప్రశాంతంగా జీవితాన్ని సాగించాలనుకునే టైంకు ఎంత ఇల్లు అని నా తరపు నుంచి మీ తరపు నుంచి ఉమాకి గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు మీరు? కింద కామెంట్ అయితే చేయండి. లాగ్ కంటిన్యూ అవుతుంది. ఒక చిన్న ఫ్యామిలీకి అంటే మాలాంటి ఇద్దరు పిల్లలు ఉన్న ఫ్యామిలీకి అయితే నీట్గా సరిపోతుంది. ఈ రోజుల్లో
ఇక్కడ వచ్చేసి వెనక కామన్ బాత్రూమ్ ఒకటి వస్తుంది, ఒక చిన్న సంధి. ఈ రోజుల్లో ఏంటంటే మనం ఎన్ని రోజులు కిరాయికున్నా మనకంటూ ఒక గూడు అనేది కావాలి. చిన్నదో పెద్దదో ఏదైనా కానీ సొంత జాగా. జాగాలు కొనే పరిస్థితి లేదు. అన్ని భూముల రేట్లు పెరిగిపోయినాయి. కష్టపడేవాడు కష్టపడతానికి కింద మిగిలిపోతున్నాడు, ఎదిగొచ్చేవాడు ఎట్లయినా ఎదిగి వస్తున్నాడు. కానీ మనం ఎంత కష్టపడినా ఎంత ఎదిగొచ్చినా మనల్ని అంటూ నమ్ముకుంటూ వచ్చిన వాళ్ళకి, మన పెళ్ళాం బిడ్డలకు ఒక దారి చూపించాల్సిన బాధ్యత మనది. మనదేముందండి, ఎక్కడైనా ఉంటాం, ఎట్లయినా బతకగలుగుతాం. మగవాడుకున్న ధైర్యమే అది. రోడ్డు మీద పెట్టినా బతకగలుగుతాం, చెట్టు కింద అయినా బతకగలుగుతాం. కానీ ఆడమనిషి అట్లా పెట్టలేం కదా. వాళ్ళకంటే ఒక భద్రత అనేది ఏర్పాటు చేయటం మన బాధ్యత. ప్రతి ఒక్కరు కష్టపడేది దీనికోసమే. ప్లీజ్ అండి, మా వ్లాగ్స్ కానీ స్టిచ్చింగ్ కానీ మీకు ఏదైనా కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. పైకి కనపడి నవ్వుతున్నంత మాత్రాన వెనకేం లేనట్టు కాదు, అంటే సమ్ బాధలేం లేనట్టు కాదు. ఎవరి బాధలు వాళ్ళకున్నా మనం కెమెరా ముందుకు వచ్చినప్పుడు మన బాధలు మన కష్టాలు కాదు మీకు చెప్పాల్సింది, ఆనందం వ్యక్తపరచడం. ఓకేనా? ఈ వర్క్ మనకు వస్తుందా రాదా ఎంతమంది కామెంట్ చేయండి, చేస్తారో చెప్పండి. మీ ఒపీనియన్ ముఖ్యం. ఎందుకంటే పది మంది కలిసి తదాస్తు అని అంటే అది ఏదైనా జరిగిపోతుంది అని నమ్మే వ్యక్తిని, దేవుళ్ళను ఇంకోటి ఇంకోటి నమ్మేటోని కాదు. మనిషి మాటకు విలువిచ్చి మనిషి మాటలో పవర్ ఉంటుంది అని నమ్మే వ్యక్తిని. ఓకేనా? మళ్ళీ అయితే వస్తాను, అప్పుడు చెప్తా. నేను ఉమాకైతే ఈ ఫోటో తీసి ఈ ఇల్లు నేను కొనబోతున్నాను ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. మీకైతే చెప్తున్నా, ఏమంటారో చెప్పండి.